Hi friends, A P TET July two thousand twenty four hall tickets release అవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనము A P TET July two thousand twenty four hall tickets download చేయడం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీరు సెర్చ్ ఆప్షన్ వద్ద A P TET dot A P C F S S dot in అని టైప్ చేయాలి. తర్వాత మనకి టెట్ పోర్టల్ ఈ విధంగా కనిపిస్తుంది. మనము right top corner candidate login పై ప్రెస్ చేసిన మనకి క్యాండిడేట్ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అదేవిధంగా హాల్ టికెట్ బటన్ పై ప్రెస్ చేసిన మీకు క్యాండిడేట్ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ లాగిన్ బటన్ పై ప్రెస్ చేసినప్పుడు నెక్స్ట్ మనకు ఈ విధంగా hall ticket download page open అవుతుంది. క్యాండిడేట్ ఐడి ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాలి. క్యాండిడేట్ ఐడి ఎంటర్ చేసి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి, వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పై ప్రెస్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత క్యాండిడేట్ నేమ్ కనిపిస్తుంది, అదేవిధంగా క్యాండిడేట్ ఐడి కనిపిస్తుంది, క్యాండిడేట్ ఫోటో కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ మెనూ ఆప్షన్లో క్యాండిడేట్ సర్వీసెస్ పై ప్రెస్ చేయాలి. Second one hall ticket download పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ పేపర్ను సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. డౌన్ సైడ్ యారోపై ప్రెస్ చేయాలి. సెలెక్ట్ పేపర్ ఆప్షన్లో డౌన్ సైడ్ యారో ప్రెస్ చేయాలి. పేపర్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి హాల్ టికెట్ కనిపించడం జరుగుతుంది. స్క్రోల్ చేసే కొలది మనకి ప్రైమరీ డీటెయిల్స్ కనిపిస్తాయి. Next venue code, venue address కనిపిస్తాయి. ఎగ్జామ్ డేట్ అండ్ టైం కనిపిస్తుంది. Right top corner print hall ticket orange colour button పై ప్రెస్ చేస్తే హాల్ టికెట్ను డివైస్లో సేవ్ చేయడం లేదా ప్రింట్ చేయవచ్చు. అదేవిధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడానికి క్యాండిడేట్ ఐడి అవసరము. క్యాండిడేట్ ఐడి మర్చిపోయిన సందర్భంలో మనకి forgot or no candidate I D or previous TET marks tile ఉంటుంది. క్లిక్ here pi press చేయాలి. క్లిక్ here pi press చేసి మొబైల్ నంబర్ లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ బటన్పై ప్రెస్ చేస్తే మీకు ప్రీవియస్ టెట్ మార్క్స్ లేదా క్యాండిడేట్ ఐడి తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.